హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇగో ఈ మొద్దులు అంటాం మేము. పెద్ద చెట్లు కట్ చేసినాయి. ఇక అయితే బాగా పెద్ద చెట్లు హైట్ బాగా పోయినని చెప్పేసి కట్ చేసిన చెట్లు ఇవి.
మళ్ళీ ఇగుర్లు వచ్చినాయి, లేత ఇగురు. మళ్ళీ వీటికి
లేత ఎగురులు ఇవి. ఇది ఫస్ట్ కటింగ్ చెట్టు, ఇది కటింగ్ చేసిన నుంచి చూడుర్రి ఈ కటింగ్ అనేది ఎట్లుంటుందో ఈ వీడియోలో చూద్దాం. మంచి చూడుర్రి, చూసిరు కదా ముందు ఇగో చెట్టు ఇట్లు ఉంది కటింగ్ చేయకన్నా ముందు ఇగో ఇట్లా ఉంది. కటింగ్ చేసినా కూడా చూడు చెట్టు ఎట్లుంటుందో. ఇట్లా చేసుకుంటే ఓ మూడు సంవత్సరాలు కటింగ్ చేస్తే అసలు మా పెద్ద చెట్టు లెక్క మంచిగా అవుతుంది. ఇది ఫస్ట్ కటింగ్ మావాడు చేస్తున్నాడు. మా పిల్లగాళ్ళు అయితే ఈ పని అయితే సూపర్ చేస్తారు. ఏడు సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నారు. చూడరు, మీకు ఇట్లాంటి తోటలు ఉంటే కమెంట్లో అయితే నంబర్ పెడతాం, కాంటాక్ట్ చేయొచ్చు. వీడియో అయితే లైక్ చేయరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. ఇలాంటి మరెన్నో వీడియోలు వస్తాయి మా ఛానల్లో. ఇవే కాకుండా అన్నీ వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు. ఇగో ఇంత జిబ్బు జిబ్బు ఉంది కదా, ఇవన్నీ కొమ్మలు తీసేయాలా. నేను ఒక్క ముద్దుకు ఎన్నో ఉంటాయి, అన్నీ ఏం పనికిరావు. కిందికంగి మొత్తం కట్ చేస్తాం. ఇందులో కొన్ని మాత్రమే పనికి వచ్చే ఉంచి కటింగ్ అనేది ఉంటుంది. వీడియోని లాస్ట్ వరకు చూడుర్రి. ఇగో చూడుర్రి, కొంచెం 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 అయితే అవుతుంది కటింగ్. కంప్లీట్ కాలేదు, ఉంది ఇంకా ఫుల్ ఉంది. లోపల చేయాలి జిప్పు ఉంది. వాడైతే ఫాస్ట్గా చేస్తున్నాడు. చెట్టు అయితే అయింది, ఒక సెవెంటీ పర్సెంట్ అయిపోయింది కటింగ్. ఇంకో థర్టీ పర్సెంట్ ఉంటుంది. చెట్టు అయితే అయిపోయింది చూడుర్రి. ఇందాక ఎట్లా ఉంది చెట్టు, ఇప్పుడు ఎట్లా ఉంది చూడుర్రి. ఈ లెక్కల కటింగ్ అనేది వస్తుంది చూడుర్రి. ఇక లాస్ట్ ఫినిషింగ్ అనేది అయితే అయిపోతుంది చెట్టుది. ఇప్పుడు మొత్తానికి చెట్టు అయితే కంప్లీట్ అయింది. చూసారు కదా, ఇందాక చెట్టు ఎట్లుంది, ఇప్పుడు కటింగ్ అయిన తర్వాత ఎట్లుంది. వర్క్ అనేది ఇట్లుంటుంది. వర్క్ మాత్రం సూపర్గా ఉంటుంది.
ఇది కటింగ్
కటింగ్ అనేది ఎట్లుంటుంది,
మొత్తం ఇట్లా జిబ్బున్నదాన్ని కుల్లా వేసి ఇట్లా పెట్టుకుంటే మనకు
మండలన్నీ చక్కగా ఎదుగుతాయి మంచిగా.
మంచిగా ఎదుగుతాయి.
ఇది ఫస్ట్ కటింగు. ఇంకా మూడో కటింగ్ అయితే మీకు చెట్టు అనేది సూపర్గా సెట్ అవుతుంది. ఆ చెట్టు లెక్క సెట్ అవుతుంది. ఇది పెద్ద చెట్టు దీని లెక్క.
చెట్టు మంచిగా అయితే క్రాప్ కూడా మనకు మంచిగా వచ్చేందుకు వీలుగా ఉంటుంది.
ఒక వీడియోని అయితే లైక్ చేయరు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు.